హబక్కూకు 2వ అధ్యాయం. ఆయన నాకు ఏమి సెలవిచ్చునో, నా వాదం విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలము మీదను గోపురం మీదను కనిపెట్టుకుని యుందును అనుకొనగా. ఇక్కడ మొదటి అధ్యాయంలో 2వ వచనం నుంచి ప్రవక్త అయిన హబక్కూకు దేవుని ప్రశ్నించాడు. ఇక్కడ జరుగుతున్న బలాత్కార విషయంలో, అది ఇశ్రాయేల్లో మధ్యలో జరుగుతున్న బలాత్కారము, ధర్మశాస్త్రాన్ని వారు పాటించకుండా వారు ఎప్పుడు జగడములు కలహములు కలిగిన వారుగా ఉంటూ అది అన్యాయం చేస్తూ ఉన్నారు. ఆ టైంలో 6వ వచనంలో, మొదటి అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడంటే, ఉద్రేకము గల క్రూరులకు కల్దీయులను నేను రేపుచున్నాను. వచ్చి వారందరినీ కూడా భక్తి గల జనం, దేవుని ప్రజలు, వారు దేవునికి అనుకూలంగా ఉండాలి. ఏమాత్రమైనా అటు దేవునికి భయపడక మనుషుల్ని ప్రేమించక, అంటే విశ్వాసులైన వారిని లేక దేవుని సంబంధులైన వారిని సైతము వారు ఒకరినొకరు కలహించుకుంటూ పోట్లాడుకుంటూ అన్యాయం చేసుకుంటూ ఒకరి ఎడల ఒకరు ఆ విధంగా ప్రవర్తించినప్పుడు సైతము తిరిగి వారికి భక్తి జీవితంలోనికి తీసుకురావటానికి, ధర్మశాస్త్రానుసారంగా ప్రవర్తించటం నేర్పించటానికి దేవుడు శత్రువులను వాడుకుంటాడు. పక్క దేశంలో ఉన్న అవిశ్వాసుల్ని, అన్యజనులైన వారిని వాడుకుంటూ వస్తాడు. అయితే ఇక్కడ మనం మొదటి అధ్యాయం 6వ వచనంలో చూసినప్పుడు ఈ మామూలు శత్రువు కాదు. ఎటువంటిదంటే అక్కడ ఉద్రేకము గల క్రూరులకు కల్దీయులను నేను రేపుచున్నాను. అంత క్రూరంగా, అంత ఘోరంగా ఇశ్రాయేలీ ప్రజల యొక్క జీవితాలు, అక్రమ జీవితము ఆ విధంగా దేవునికి కోపం తెచ్చేదంత వీళ్ళు మామూలుగా చెప్తే, మామూలుగా వీళ్ళని శిక్షిస్తే వినరు. కాబట్టి ఉద్రేకము గలవారు, తర్వాత క్రూరమైన వారు, వారిని నేను పంపించి వారిని సరిచేస్తాను అని చెప్పాడు. సో అలాగా మొదటి అధ్యాయంలో ప్రార్థన చేశాడు. తర్వాత ఇక్కడ చేసిన తర్వాత 2వ అధ్యాయంలో మొదటి వచనం మనం చదువుకున్నాం. ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కనిపెడుతున్నాడు. దేవుడు ఏం చేస్తాడు, ఏం జవాబిస్తున్నాడు, సో ఎలా చేస్తున్నాడని దేవుడు ఆల్రెడీ చెప్పాడు, నేను ఇలా పంపిస్తానని. ఇప్పుడు చూస్తున్నాడు అన్నమాట. ఆయన నాకు ఏమి సెలవిచ్చినో నా వాదం విషయమై నేనేమి చెప్పుతునో చూచుటకై నేను నా కావలి స్థలం మీద గోపురం మీదను కనిపెట్టుకుని ఉందను అనుకునగా. కాబట్టి మన మనసులో ఉన్నది వాక్యంలో ఉన్న ప్రకారము ఒకవేళ జరగట్లేదు లోకంలో అనుకున్నప్పుడు దేవునికి మనం ప్రార్థన చేయొచ్చు, ప్రభువా ఎందుకు ఇలా జరుగుతుంది అని. సో ఇట్లాగా హబక్కూకు కూడా అలాగే మనసులో పెట్టుకుని బాధపడి వెనుకచ్చి వేయలేదు. కానీ హబక్కూకు అంటే హత్తుకొనుట అన్నాం కదా, దేవుని హత్తుకోవాలి, సంఘాన్ని హత్తుకోవాలి, అలాగే దేవుని వాక్యాన్ని హత్తుకోవాలి, ఆ విధంగా ఉండాలి అని అనుకునే ఆయన మనసులో ఉన్న వాటిని అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవటానికి ప్రార్థన చేశాడు తప్ప తప్పిపోలేదు అన్నమాట. మనలో కూడా చాలామంది నేను ఇంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నా, అంతకాలం నుంచి అది చేస్తున్నా ఇది చేస్తున్నా, అయితే నాకు అన్యాయం జరుగుతుంది, నాకు శ్రమ కలుగుతుంది అని చాలామంది విశ్వాసులు సైతం అనుకుంటూ ఉంటారు. అయితే మొట్టమొదటిగా మన బలహీనతలు ఏంటో మనం చూసుకోవాలి సరిగా. దేవుని సరిగా హత్తుకుంటున్నాము లేదా, ఆయన వాక్యాన్ని సరిగా నేర్చుకుంటున్నాము లేదా. కొన్నిసార్లు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కూడా కొన్ని శ్రమలు అనుమతిస్తూ ఉంటాడు. మనకేమీ అది ప్రత్యేకం కాదు, కానీ ఆది నుండి కూడా విశ్వాసంలోకి వచ్చిన వారందరినీ కూడా ఆ రీతిగా పరీక్షించాడు. ఈవెన్ హేబెలును చూసినట్లయితే మరణం వరకు కూడా దేవుడు పట్టించుకోలేదు. అది పూర్తిగా దుష్టుడైన కయ్యాన్ని వదిలేశాడు. కాబట్టి ఈ లోకంలో మనుషులు ఎలాగ చేస్తారో, విశ్వాసులైనా సరే అవిశ్వాసులైనా చేసుకోండి. అయితే దేవుడు ఆత్మలో తీర్పు తీరుస్తాడు. అది శాశ్వతంగా ఉంటుంది, నష్టంగా ఉంటుంది. అటువంటి శాశ్వతమైన ఆత్మీయ జీవితానికి పిలువబడిన మనము ఈ లోకంలో ప్రాణం కోల్పోయినా పర్వాలేదు, కానీ మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నీతిని కాపాడుకోవాలి. కాబట్టి ఇటువంటి శ్రమలను కూడా సహించాలి. తాను అది మానవులకు మాత్రమే విధించాడా ఇటువంటి నియమం అంటే కాదు, కాదు. యేసు ప్రభు కూడా అదే నియమం ప్రకారం వెళ్ళాడు. యేసు ప్రభు కూడా ఘోరంగా సెలవు వేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు. అదంతా తన నిమిత్తం కాదు, తాను నీతిమంతుడు, పుట్టినప్పటి నుంచి కూడా తాను పవిత్రుడు, జీవితం అంతా పవిత్రమైంది, నీతి న్యాయాలను పాటించినవాడు, దేవుని చిత్తానికి అప్పగించుకున్నవాడు. మన నిమిత్తమై, పాపుల నిమిత్తమై తాను క్రూరంగా హింసింపబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, రక్తము కార్చి మనల్ని విమోచించాడు. సో ఇదంతా కూడా ఉంటుంది. అదేదో వింత అనుకోకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 33వ వచనం చదవండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 33, త్వరగా చదవండమ్మా.
ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరడి పడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారలైతిరి.
తర్వాత
ఏలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
అది కాబట్టి ఇక్కడ పౌలు వివరణిస్తున్నాడు, శ్రమ పడేవారికి, కష్టపడే వారికి, నిందింపబడుతున్న వారికి. కాబట్టి నమ్మకంగా ఉండాలి. యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఈ లోకపు నటనంతా గతించిపోతుంది, దుష్టత్వం దుర్మార్గతంతా గతించిపోతుంది. యేసు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చాడంటే ఇంక దేవుని ప్రజలు విమోచింపబడిన వారికి నిత్య ఆనందం, నిత్య సంతోషం. ఈ భూలోకంలో శరీరంలో పడుతున్న ఎటువంటి నొప్పి కానీ బాధ కానీ ఏమీ కూడా ఇంక మనకుండదు. అయితే మరి లోకస్తులకు ఏమవుతుందంటే అప్పుడు మహాశ్రమలు స్టార్ట్ అవుతాయి. భూమి మీద అటువంటి శ్రమ ఎప్పటికీ కూడా కలగలేదు. అంటే అర్థం ఏంటంటే వారు చనిపోరు కానీ వారు హింసింపబడతారు. కేవలం ఈ దండు వల్లే మిడతలు వచ్చి కొడతాయి. మిడతలకు కూడా తేలు వంటి కోరలు విషం ఇవ్వబడుతుంది. సో మిడతల దండు వచ్చి వాళ్ళకు కొడుతుంది అనమాట. చనిపోవాలి అని పారిపోతూ ఉంటారు. కొండల దగ్గరికి వెళ్ళి నా మీద పడి నన్ను చంపు అంటారు. కానీ మరణం దూరం అవుతుంది. వారు చావరు, అయితే బాధ భరించలేరు. అది శరీరానికి. నరకం కూడా అలాగే ఉంటుంది. అది అగ్ని ఆరదు, ఆత్మ చావదు. పళ్ళు కొరుక్కొనుట, రొమ్ము బాదుకొనుట ఎంతకాలం అండి? వెళ్ళినప్పటి నుంచి ఊహించండి, బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. సో అటువంటి తీవ్రమైన తీక్షణమైన తీర్పులు జరగబోతున్నాయి భక్తిహీనులకు. అందుకనే శ్రద్ధ కలిగి జాగ్రత్తగా ఉండాలి. నేను విశ్వాసంలోకి వచ్చాను, నాకు అన్నీ అనుకున్నట్టు జరిగిపోవాలి, ఈ లోక జీవితం సాఫీగా సాగిపోవాలి, అట్లా కాదు. కాబట్టి మన పితరులు మనం చూసుకోవాలి. సో వారు పడిన శ్రమలు, వారు ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడుతూ వచ్చారో కానీ మనం పోల్చుకుంటే కొద్దిగా తక్కువే ఉంటుంది. ఒకవేళ కొంతమంది అలా కొనసాగుతుంటే మంచిది, దేవునికి స్తోత్రం, ఇంకా కొనసాగాలి. సో ఆ విధంగా తర్వాత ఏమవుతుందంటే దేవుని ప్రజలకి మనం ప్రార్థన చేస్తాం కనుక తన చిత్తానుసారంగా మన జీవితంలో శ్రమలు అనుమతించినప్పటికీ మనల్ని విడిపిస్తూ ఉంటాడు. లేకపోతే దాన్ని సహించడానికి, భరించడానికి కావాల్సిన శక్తిని ఇస్తాడనమాట. సో అలాగే మన ఆత్మని దినదినము నూతన పరుస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా హబక్కూకు దినాల్లో మీరు అలాగే బాధపడతారు అని ఏం చెప్పలేదు. నేను భక్తిహీనుల్ని సరిచేయటానికి నేను క్రూరమైన ఆ కల్దీయుల్ని నేను రేపుతున్నాను, వారు వచ్చి మీ పని చూస్తారు, వాళ్ళ సంగతి అన్యాయంగా అక్రమంగా భక్తిహీనంగా బ్రతుకుతున్న వారికి అని చెప్పాడు అన్నమాట. సో అది దర్శనం. రెండవ వచనానికి వచ్చినప్పుడు యెహోవా నాకు ఇలా సెలవిచ్చును, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టంగా వ్రాయము. సో ఇక్కడ యెహోవా నాకు ఇలా సెలవిచ్చాడు. ఎందుకు సెలవిచ్చాడంటే మొదటి వచనం అన్నమాట. ఆయన నాకు ఏమి సెలవిచ్చునో నా వాదము, నేను దేవుడితో పెట్టుకున్న వాదం విషయమే నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీద గోపురం మీదను కనిపెట్టుకున్నాను. మనమైతే మామూలుగా ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఆయన అట్లా వెళ్ళలేదు, దేవుడు ఎక్కడ దర్శిస్తాడో అదే స్థలంలో ఉంటూ వచ్చాడు అన్నమాట. ఎప్పుడు కూడా దేవుని మందిరంలో సహవాసం ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తూ ఉంటాడు. ఇదే మన గోపురం. కాబట్టి ఇక్కడికి వచ్చి ఎప్పుడు కూడా వినాలి. మనకి చాలామందికి అంటే ఈ దినాల్లో ఆదివారం ఒక్కరోజు వచ్చి కూర్చుని వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నారు. సో అలా లేకుండా చాలా జాగ్రత్తగా దేవుని ప్రజల యొక్క సహవాసం చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఒక సేవా విధానము పద్ధతిని దేవుడే నియమించినప్పుడు దేవుడు తప్పక మనతో మాట్లాడుతూ ఉంటాడు. జరిగిన వాటిని, జరుగుతున్న వాటిని, జరగబోయే వాటి అన్నింటినీ కూడా క్షుణ్ణంగా తెలియజేస్తాడు. మన పరిస్థితి, మన స్థితి ఎట్లా ఉంది అది అనేది కూడా మనకు చూపిస్తూ ఉంటాడు. దాని నుంచి విడుదల పొందే విధానము, మనసు మార్చుకుని దీనిలోమైనప్పుడు మన అవిధేయతను బట్టి దుఃఖపడి సరి చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని విడిపించేవాడుగా ఉంటాడు. ఈ విషయాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ఉంటాయి. అంత మాత్రమే కాకుండా లేఖనాల్లో ఉన్న సంగతులన్నీ కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయి అన్నమాట. దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. కానీ మనం ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి అక్కడ చదువుకుంటూ వెళ్ళిపోతాం. సో దాంట్లో ఉన్నాయి కూడా అర్థం కాదు మనకి. కనుక ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. సంఘంలో తొందరపడలేదు, నెమ్మది నెమ్మదిగా చూసుకుంటాం. అయితే మీరు చదవద్దని కాదు, చదవాలి. లిటరల్గా దాంట్లో ఏముంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. అలాగే జీవితాంతం కూడా మనం చదువుకున్నప్పుడు దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా నానా రీతులుగా మనకు బయలుపరుస్తాడు. సో బయలుపరిచిన తర్వాత మన సంగతి ఏంటో మనం చూసుకోవాలి. ఒకవేళ మనం దేవునితో వాదం పెట్టుకుంటే ఆ దేవుడు ఇలా చేయట్లేదు అనుకుంటుంటే దాని నుండి జవాబు మనకు వస్తుంది. కనుక ఇంక దేవునితో వివాదం పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో అలా పోయి తాను చూసినప్పుడు చదువువాడు పరిగెత్తుచు చదువు వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టంగా రాయి. ఏమంటున్నాడండి? చదువువాడు స్పష్టంగా చదువువాడు పరిగెత్తుచు చదువు వీలగునట్లు, పరిగెత్తేటప్పుడు కూడా చదివేలాగా నువ్వు స్పష్టంగా రాయి, పెద్ద పెద్ద అక్షరాలతో రాయి అంటున్నాడు. కాబట్టి చదువువాడు పరిగెత్తుచు చదువు, ఎందుకంటే అటువంటి పరిస్థితులు వస్తాయి, పారిపోయే పరిస్థితులు వస్తాయి దుష్టులైన వారికి. అప్పుడు స్పష్టంగా ఈ విషయాలు రాస్తే అవి చూసి పరిగెత్తు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయనే విషయాలు వారికి కూడా తెలుస్తాయి అన్నమాట. చదువువాడు పరిగెత్తుచు చదువు వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా రాయి. ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకే ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక. దేవుడు చూడండి ఎంత స్పష్టంగా ఎంత నొక్కి నొక్కి చెప్తున్నాడో ఇక్కడ మనకి అర్థమవుతుంది. నొక్కి వక్కాణిస్తున్నాడు అంటారు, అయితే నొక్కి బాగా అన్ని విషయాలు కూడా చెప్తున్నాడు. ఆ దర్శనం విషయము నిర్ణయ కాలమున జరుగుతుంది, నువ్వు అనుకున్న కాలమున కాదు, నేను ఎప్పుడైతే నిర్ణయించానో అప్పుడు. సో వారి దుష్టులు దుష్టత్వం సంపూర్ణం అవ్వాలి, విశ్వాసుల యొక్క విశ్వాసము పరీక్షింపబడి నిలవాలి, వారి విశ్వాస పరీక్ష సంపూర్ణం కావాలి. అట్లా కాలం సంపూర్ణమైనప్పుడే నేను ఆ కార్యాలు చేస్తాను. ఈవెన్ యేసు ప్రభు కూడా ఎప్పుడు వచ్చాడంటే గలతీ 4:4 చదవండమ్మా. గలతీ 4:4.
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ఎప్పుడు వచ్చాడండి? కాలం సంపూర్ణమైనప్పుడు వచ్చాడు. అంటే నిర్ణయ కాలంలో వచ్చాడు. దేవుడు ఎప్పుడు సంకల్పించాడో అప్పుడు వచ్చాడు. ఈ లోపల అన్న ప్రార్థన చేస్తుంది యేసుప్రభు మొదటి రాకడ కొరకు. 2వ అధ్యాయంలో లూకా సువార్త 35వ వచనంలో 36 వచనాల తర్వాత కూడా మనం చూస్తే ప్రార్థన చేస్తుంది ఆమె. ఎన్ని సంవత్సరాలు? 84 సంవత్సరాలు దేవాలయం మానకుండా ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉందన్నమాట.
మరి ఆమె అనుకోవచ్చు, ఆ 4-5 సంవత్సరాలు ప్రార్థన చేసి ఇంకెప్పుడు వస్తాడు ఇంకెప్పుడు వస్తాడు అనొచ్చు కదా, అనలేదు. 84 సంవత్సరాలు ఆ ఓపికతో ముసలితనం వచ్చేసి పండు ముసలి అయిపోయే వరకు కూడా యవన ప్రాయంలో ఆరంభించింది. పెళ్ళైన 7 ఏళ్ళకే భర్త చనిపోయాడు. తర్వాత ఇంకో భర్తను కోరుకోలేదు, కుటుంబాన్ని సంసారాన్ని కోరుకోలేదు. కేవలం యేసు ప్రభు మొదటి రాకడ కొరకు ప్రార్థన చేస్తూనే వచ్చింది. ప్రజలంతా రక్షణ పొందాలని చేస్తూనే వచ్చింది. అలాగే షిమ్యోను కూడా ఆ విధంగా కనిపెడుతూనే వచ్చాడు యాజకుడు. అందుకనే యేసు ప్రభు నిర్ణయ కాలంలో పుట్టాడు. ఆ 8వ రోజున వారి దగ్గరికి తేబడ్డాడు. అక్కడ తాను కూడా ఆనందించాడు. షిమ్యోను ప్రార్థించాడు, తన జీవితం ధన్యమైందని చెప్పాడు. రక్షణ, రక్షకుడు కాదు కానీ దేవుని రక్షణ నేను చూశాను ఈ శిశువులని తాను దేవుని స్తుతించాడు. ఆ చూసే ధన్యత ఆయనకు వచ్చింది. రెండోది అన్న కూడా ఆ విధంగా తాను కూడా చూసింది, తన జీవితం కూడా ధన్యమైంది. అక్కడితో వారి పరిచర్య తర్వాత ఇంకేం లేదు, ఆ విధంగా ముగిసిపోయింది. సో నీ పరిచర్య కూడా ఆ సంకల్పం ఏంటో అంతవరకు ఉంటుంది. నానా జీవితాలు మన జీవితాలు కూడా మన పరిచర్య ముగించే వరకు తన నిర్ణయాలన్నీ కూడా లేకపోతే తన ఉద్దేశాలన్నీ కూడా నెరవేరే వరకు ఉంటుంది. మనం ఏ విషయంలో ఆతురపడద్దు, దేవుడు చేసే కాలంలో చేస్తూ ఉంటాడు. అయితే మన పని ఏంటంటే విశ్వపిక జాగ్రత్తగా ప్రార్థన చేసుకుంటూ నేర్చుకోవాల్సినవి నేర్చుకుంటూ, సో మనం మెచ్యూరిటీ, ఆత్మీయ పరిపక్వత పొందుతూ శ్రమల ద్వారా కూడా పరీక్షింపబడినప్పుడు ఓర్పు కలిగి ముందుకు సాగే వారిగా ఉండాలి. ఈ విషయాలు హబక్కూకు ప్రవక్త కూడా దేవుడు నేర్పిస్తున్నాడు అన్నమాట. కాబట్టి మనం కూడా ఆ రీతిగా నేర్చుకోవటానికి, ఆ రీతిగా హబక్కూకు కూడా తొందరపడి ఇటు అటు వెళ్ళిపోకుండా తాను ప్రార్థన చేసిన తర్వాత కూడా వెళ్ళవలసిన చోటుకి వెళ్ళి అక్కడ ఉండి కనిపెడుతూ వచ్చాడు. అందుకనే ప్రార్థన చేశాడు, చెప్పాడు జరుగుతుందయా జరుగుతుందా, దాని కొరకు కనిపెట్టు, అది తప్పక జరుగును, జాగు చేయక జరుగు. దేవుని మాటలన్నీ, దేవుని వాగ్దానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. తప్పక జరుగునంటే జరుగుతుంది అంతే. నోవహు దినాల్లో నేను జలప్రళయం వస్తుందని చెప్పాడు, వచ్చింది అంతే. కానీ తను తొందరపడ్డాడు ఎప్పుడు వస్తుందని, అందుకని ఈ మధ్యలో పని పెట్టాడు అనమాట. దగ్గర దగ్గర 120 సంవత్సరాల దాకా ఒక పని పెట్టాడు. ఆ వాడను కట్టుకుంటూ ఉండు, సువార్త చెప్తూ ఉండు, వాడను కట్టుకుంటూ ఉండు, సువార్త అయిపోయింది. తర్వాత వాడ ఎక్కారు, నమ్మనోళ్ళు మునిగిపోయారు, దేవుని శ్రమకి శిక్షకు గురయ్యారు. కాబట్టి వీళ్ళు రక్షణ పొందారు. అట్లా ఉంటే దేవుని కార్యాలు అయితే తొందర తొందరగా అయిపోవాలని అనుకోవటం అది తొందరపాటు.
అలా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 4వ వచనానికి వచ్చినప్పుడు, వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకు. వారంటే ఎవరైతే దేవునికి భయపడరు, దేవుని వాక్యానికి భయపడరు, దేవుని వాక్యాన్ని నేర్చుకున్న ఆ ప్రకారం జీవించరు, దేవునికి అనుకూలంగా ఉండరు, దేవుణ్ణి ఆయాస పెడుతూ ఉంటారు. వారందరూ కూడా మారు మనసు పొందాలని కూడా దేవుడు సమయం ఇస్తూ ఉంటాడు. వెంటనే మేము తప్పు చేసిన వెంటనే ఇట్లా చేసావు అట్లా చేసావు అని అనటానికి కూడా వీలు లేదు. కాబట్టి దేవుడు వారి ఏళ్ళు కూడా ఇప్పుడు ఈవెన్ యేసుప్రభు రెండో రాకడి కొరకు మనం కనిపెడుతున్నాం. అయితే ఇంకా రాలేదు ఇంకా రాలేదంటే పేతురు 2 పేతురు 3లో ఉంటుంది. కనుక ఎందుకంటే ఎవరూ నశించకుండా రక్షణ పొందాలని అనేకుల రక్షణ కొరకు యేసుప్రభు రెండో రాకడిని ఆలస్యం చేస్తున్నాం. కాబట్టి ఆ విధంగా సంఘం కూడా పరిపక్వతలోకి రావాలి, క్రీస్తును పూర్తిగా ఎరగాలి. తర్వాత వారు కూడా శ్రమల ద్వారా పరీక్షింపబడ్డారు, లేకపోతే దుర్బేసులు సరిగా ఉండరు. కాబట్టి మనం ఆ దుర్బేసుల లెక్కలో ఉండకూడదు. ఆ మంచి సహనం కలిగి జాగ్రత్తగా మనం నడుచుకోవాలి. విశ్వాసం ఇక్కడ వారైతే ఏం చేస్తారంటే వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు. వారు అతిశయపడుదురు. నేను ఫలానా పౌల్ని కొట్టేశాను, పౌల్ని చంపేశాను, యేసుప్రభుని చంపేశాను, లేకపోతే నేను దొంగతనం చేసేసాను, నేను ఇది అనుభవించానని వారి దుష్టక్రియలు, దుర్మార్గ క్రియలను బట్టి వాళ్ళు అతిశయపడుతూ ఉంటారు. అయితే నీతిమంతులు ఏం చేస్తారండి? విశ్వాస మూలముగా బ్రతుకుతారు. ఇట్లా దీన్ని అప్లై చేసుకోవాలి. దుష్టులు చేసే పనులు, దుష్టక్రియలు చేస్తూనే ఉంటారు, దాన్ని బట్టి అతిశయిస్తూనే ఉంటారు. వాళ్ళు అదే గొప్ప అనుకుంటారు. హత్య చేసి కూడా నేను గొప్ప పని చేశానంటారు. లేకపోతే దేవునికి విరోధంగా ఏదో చేసి నేను కూడా ఇది చాలా గొప్ప పని చేశానంటారు. కాబట్టి ఈ అతిశయం అంతా కూడా వారి శిక్షకి కారణం. అయితే మనమైతే నీతిమంతులుగా తీర్చబడిన మనము విశ్వాస మూలముగా బ్రతకాలి. అనుదినము కూడా విశ్వాసం. ఏది చేసినప్పటికీ లేచినప్పటికీ కూడా మనం కూడా కొన్నిసార్లు ఇదిగో నేను ఇలా ప్రయత్నాలు చేశాను, లేదా అది చేశాను, ఇది చేశాను, నేను ఇది సాధించానని మన శక్తియుక్తులను బట్టి మనం అతిశయించే వారుగా ఉండకూడదు. ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో దేవుడే సహాయం చేశాడు. అనుమతించిన పరిస్థితులు, చేసిన మేళ్ళు, ఉపకారములు ఇవన్నీ కూడా వెనక దేవుని ద్వారా నడిచాయి. ఎందుకంటే దేవుడు ఆటంకపరిస్తే ఏది కూడా మనం పొందలేము. సో భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ ఏదైనా.
తగిన సమయంలో దేవుడు అన్నీ కూడా ఇంకేది ఇవ్వాలో ఇస్తాడు. ముందుగా ఇస్తే ఏమవుతుందంటే దాన్ని దుర్వినియోగం చేస్తాం. సో సరైన సమయం దేవుడు ఇచ్చినప్పుడు సరైన విధానంలో నడుచుకుంటాం. 5వ వచనం, మరియు ద్రాక్షరసం మోసకరము, తనను బట్టి అతిశయించేవాడు నిలవడు, అటువాడు పాతాళమంత విశాలముగా ఆశ పెట్టుకును, మరణం అంతగా ప్రభులను తృప్తి నొందక సకల జనులను వశపరుచుకొనుచు సకల జనులను సమకూర్చుకొనును. కాబట్టి మరి ద్రాక్షారసం మోసకరం, ఎప్పుడు కూడా ద్రాక్షారసం. తర్వాత తనను బట్టి తన్ను అతిశయించేవాడు నిలవడు. తర్వాత అటువాడు పాతాళమంత విశాలముగా ఆశ పెట్టుకుంటాడు. మరణమంతగా ప్రభులను తృప్తినందక సకల జనులను వశపరుచుకొనును, సకల జనులను సమకూర్చుకొనును. ఈ విధంగా భక్తి ఇప్పుడు ఈ కల్దీయులే ఉన్నారనుకోండి, వీరందరూ కూడా ఆ విధంగా వశపరుచుకుంటారు, వశపరచుకోవడానికి చూస్తూ ఉంటారు. మనం అందుకనే దుష్టుడు జోలికి పోకూడదు, దుష్టుల జోలికి పోకూడదు, వారితో సాంగత్యం చేయకూడదు, ఎప్పుడు కూడా వేరు వేరు వేరుగా ఉండాలని ఆనాడు ఇశ్రాయేల్ నుంచి కూడా చెప్పబడుతుంది, మొదటి నుంచి కూడా చెప్పబడుతుంది. కాబట్టి అయితే మానవుడు దేవుడు ఏది చెప్తాడో అది పాటించక అను శ్రమల పాలవుతూ ఉంటాడు. సో కాబట్టి ఆ ప్రకారం లేకుండా జాగ్రత్తగా ఉన్నాం. ఆఖరిగా ఒక మాట చూడండి, సామెతలు 27:20 వచనం చూడండి. సామెతలు 27:20 చదవము.
పాతాళమునకు.
చదువు.
పాతాళమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు. అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు.
నరుల దృష్టి. సో దేవుని ప్రేమించేవారు, లోకాన్ని ప్రేమించేవారు, లోకంలో ఉన్న వాటిని ప్రేమించి ఆశించేవారి సంగతి అలా ఉంటుంది. సో వాడి ఆశకి తృప్తి లేదు కాబట్టి అందుకనే తృప్తి లేనటువంటి ఆ లోతైన పాతాళం అంత లోతైన అనుభవంలోనికి, ఆ శిక్షలోనికి వారు వెళ్తారు అన్నమాట. దాని నుంచి మనం విడుదల పొందాం కనుక మనం లోక సంబంధమైన తృప్తి కాకుండా ఆత్మ సంబంధమైన తృప్తి కలిగి జీవించాలి. ఆ విధంగా మిగిలిన విషయాలు తర్వాత చూసుకుందాం. ఈరోజు వీలు పడదు, అన్నీ ప్రభు చిత్తం అయితే వచ్చే వారం చూద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం కొంత సమయం.